వైసీపీలో ఇన్ఛార్జీల మార్పుపై కౌంటర్ ఇచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఎమ్మెల్యేలు, మంత్రులకు ట్రాన్స్ఫర్లుంటాయని తన నలభై ఏళ్ల నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడలేదన్నారు. దోపిడీలు చేసి ప్రజలు మద్దతు కోల్పోయిన అభ్యర్థులను వేరే నియోజకవర్గాలకు అంటగడుతున్నారని ఆరోపించారు చంద్రబాబు. ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుందా అంటూ ఎద్దేవా చేశారు.
నేను రాజకీయాల్లో ఉన్నాను కానీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని నాకు తెలియదు ఇంతవరకు. వాళ్ళు ఎన్నుకుంటారు ఆ నియోజకవర్గంలో, వాళ్ళకి మీరు సీట్ ఇస్తారు. అక్కడ దోపిడీ చేసేసి అక్కడ అన్పాపులర్ అయిపోయి ప్రజలు ఎప్పుడెప్పుడు ఈయన వదిలించుకోవాలంటే ఆ పాపాన్ని ఇంకొక నియోజకవర్గానికి అంటగడతారంట. ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుంది అంటే ఎంత బ్రహ్మాండి వీళ్ళకు. బాలినేని పైన ఎన్ని విన్యాసాలు జరిగాయి? సీట్ ఇవ్వని అని చెప్పావా? ట్రాన్స్ఫర్ చేస్తా అని చెప్పావా? కాకినాడ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మొత్తం దోపిడీ అంతా నీ బినామీ ఆయనే కదా. అంటే దోపిడీదారులు నీ మనుషులైతే నీ పేరు పెట్టి దోపిడీ చేస్తే అది దోపిడీ కాదు. పుంగనూరు ఎమ్మెల్యే నీ మంత్రి, ఎందుకు మార్చలా? మార్చే ధైర్యం ఉందా మీకు? మార్చరు. నూట యాభై మందిని మార్చినా నువ్వు గెలవు.
ప్రజాభిష్టం మేరకే అభ్యర్థుల ఎంపిక ఉంటుందన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. కుప్పంతో పాటు అన్ని నియోజకవర్గాల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేసి అభ్యర్థులను నిర్ణయిస్తామని చెప్పారు.
కూడా పార్టీ నలభై రెండు సంవత్సరాల పార్టీ, అభ్యర్థులందరూ ఉన్నారు. ఇంక్లూడింగ్ కుప్పంలో కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తాం ఐవీఆర్ఎస్ ద్వారా. అది చేస్తాను, వేరియస్ సోర్సెస్ చేస్తాను. నేను ఎక్కడా తప్పు చేయకుండా వీలైనంత వరకు ప్రజల ఆమోదం, వాళ్ళ క్యాండిడేట్ని చూసి తాడేపల్లి ఆమోదం.